వంచి నమస్కరించాలి. మీరు ఎన్ని తిప్పండి, మళ్ళీ వచ్చేది ఇక్కడికేనండి. తల వంచి నమస్కరించే కాడికి వస్తుందండి. ఇది ఒక్కటి అలవాటైతే మనిషి పండిపోతాడండి. పండిపోతాడంటే అర్థం ఎప్పుడు పండిపోతాడండి? లక్షల కోట్లు సంపాదిస్తే పండిపోతాడా? ఉన్నారు మనకు తెలిసిన వాళ్ళు. భయానికి నమస్కరిస్తారు. అతని దగ్గర డబ్బు ఉందన్న దానికి నమస్కరిస్తారు. గౌరవంగా మాత్రం ఎవరు నమస్కరించారండి. ఏ డబ్బు లేనివాడు ఒకడు ఉన్నాడండి, ధర్మాన్ని పట్టుకుంటాడు, ధర్మంగా బ్రతుకుతాడు. ఒక్కనాడు సుఖపడలేదండి, ఊర్లో తిరుగుతుంటాడు అలా అలా అలా. ఎక్కడో మహనీయుని గురించి ఒక మాట తెలిసిందండి, అలా దారి పడిపోతుంటే అయ్యా నమస్కారం అండి అంటారు. గౌరవంగా పెడతారండి నమస్కారం. అదే డబ్బున్న వాళ్ళ దగ్గరికి భయముతో పెడతారండి నమస్కారం. ఎందరు లేరండి ఇందులో? ఈ సభలో వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒకరి దగ్గరికి వెళ్తే భయంతో పెట్టేవాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. గౌరవంతో పెట్టనే లేదని మీ ఆత్మ ఇప్పుడు చెప్తుంది మీకు. ఓ కరెక్టే, ఓ మహాత్మ నాకు తెలుసు, కోటీశ్వరుడు నాకు తెలుసు, కానీ పెట్టకపోతే ఎక్కడ వా ఇబ్బంది పెడతాడు, డబ్బున్నోడు కదా అని పెట్టానండి అంటారు అనుకుంటున్నారు. కాబట్టి పరమేశ్వరుడు తిన్నదానిని జీర్ణం చేసి మిగిలిన పిప్పిని విడిచిపెట్టే స్థితిని ఈ పిండాండమునకు ఇచ్చాడు. ఎవరిచ్చారండి ఇది? పరమేశ్వరుడేగా. నువ్వు తెచ్చుకున్నావా? నీ వల్ల అవుతుందా? ఆకలి కావాలంటే నీకు అవుతుందా? నేను తిన్నది ఇప్పుడే జీర్ణం కావాలంటే అవుతుందా? నేను తిన్నది ఈ క్షణము ఇప్పుడు వెళ్ళిపోవాలంటే బయటకు వెళ్ళిపోతుందా? చేయగలవా? నీకు అవుతుందా? నీ పొట్టలో నువ్వు వేసుకోవడానికి నీకు తెలియదు, నువ్వు తిన్నదాన్ని అరిగించుకోవడమే నీకు తెలియదు, నువ్వు తిన్నదాన్ని జీర్ణమైతే బయట వేసుకోవడానికే తెలియదు నీకు. ఎందుకు నీకు ఇంత అహం? దేన్ని చూసుకుని ఇంత అహం అంటే సనాతన ధర్మం నేను చూడలేదు, చదవలేదు, ధర్మాన్ని పట్టలేదు, అధర్మంలో ఉన్నాను, అదే నా అహంకారం. అదే ఒకసారి సనాతన ధర్మం ఏం చెప్పిందో తెలుసుకో, ధర్మాన్ని పట్టుకో, తెలిసిపోతుంది. ఒకడున్నాడు, దీనికి అంతటిని నడిపించేవాడు ఒకడున్నాడు, ఒక శక్తి ఉంది, అది ఆకలిస్తుంది, అది తినిపిస్తుంది, అది అరిగిస్తుంది, అది బయట పడేస్తుంది, అది దాహం వేయిస్తుంది, నీరు తాగిస్తుంది, మళ్ళీ బయటకు పంపేస్తుంది. దానికి పంపులు నిర్మించావా నీవు? పంపులు ఉన్నాయా లోపల? ఈ దేహంలో పంపులు ఉన్నాయి కదా. మలము పోయడానికి ఒక పంపు, మూత్రం పోవడానికి ఒక పంపు ఉంది కదా, అది మనం పెట్టుకున్నామా? మీరు అంటారేమో అది నేనే స్వయంగా ఏర్పరచుకున్నానండి అంటారేమో. ఒకే సంతోషం, నీకు ఆ ప్రజ్ఞత ఉంది, ఏర్పరచుకున్నావేమో. ఇప్పుడు ఆ పంపు ఆగిపోయింది, తాగిన దాహం నీరు బయటకు రావట్లేదు, ఆ పంపులో ఏదో అడ్డం పడ్డది, తొలగించుకో, ఎక్కడికి పోకుండా అవుతుందా నీకు? కోట్లున్నాయేమో నీ దగ్గర, లక్షల కోట్ల అధిపతివేమో, వెళ్ళు హాస్పిటల్ పడుకో, చేస్తాడేమో చూడు. చెయ్యడు. లక్షల కోట్లు ఖర్చు పెట్టుకున్నా ఆ పంపు పనిచేయక చచ్చిన మహానుభావులు ఎందరున్నారు భూమి మీద.
ఇవి తెలిస్తే నీకెక్కడ దాహం? తెలిస్తే రాదహం, ఆచరిస్తే పోతదహం, పట్టుకుంటే పోతదహం. ఎంత తేలికగా ఉన్నాయండి. దీనికి డబ్బు అవసరమా? అడుగుతున్నారా? వెయ్యి రూపాయలు కావాలి అడుగుతున్నారా? మిమ్మల్ని అడగట్లేదే, రూపాయలు కూడా అడగట్లేదే. పట్టుకు అంటుంది ధర్మం. కాబట్టి మనము యుద్ధ భూమి అనేది.